విశాఖకు గూగుల్ డేటా సెంటర్ రావడం చారిత్రాత్మకమని బీజేపీ నేత కరణంరెడ్డి నరసింహారావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాజెక్టుతో విశాఖ రూపురేఖలు మారిపోతాయని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వికసిత్ భారత్ లక్ష్యంగా తీసుకుంటున్న చర్యల ఫలితమే ఈ అభివృద్ధి అని నరసింహారావు అభిప్రాయపడ్డారు. సాగర తీర విశాఖలో భారీ స్థాయిలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని సీఈఓ సుందర్ పిచాయ్ ప్రకటించడం విశాఖ ప్రజలకు గర్వకారణమని తెలిపారు.
గూగుల్ CEO Sundar Pichai గారు మీడియా మాధ్యమంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారితో డిస్కస్ చేయడం జరిగింది. ఇండియాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అది విశాఖపట్నం జిల్లా అంటే వైజాగ్ అని చెప్పారు. వైజాగ్లో ఒక సుందరమైన చంద్రబాబు నాయుడు గారు నడుం బిగించారు. ఖచ్చితంగా విశాఖపట్నం ఒక సిటీ ఆఫ్ డెస్టినీకి ఇప్పటికే పేరుంది. ఒక సుందరమైన నగరం, మనకి విశాలమైన బీచ్ ఉంది, ఎవరైనా సరే రావచ్చు. కనెక్టివిటీ కూడా మనకి రోడ్డు ద్వారా ఉంది, సీ ద్వారా ఉంది, పోర్ట్ ద్వారా ఉంది, ఎయిర్పోర్ట్లు ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా భోగాపురంలో వస్తుంది. ఖచ్చితంగా విశాఖపట్నం జిల్లాకి మంచి ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే విదేశాల్లో ఉన్నారో ఈ యొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్ అందరూ కూడా మనకి మళ్ళీ ఇండియాకి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశాఖపట్నం జిల్లాకి రావడానికి అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇప్పటికే నాకు అమెరికాలో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా ఫోన్లు చేసి విషెస్ చెప్తున్నారు. విశాఖపట్నం జిల్లాలో మీ వైజాగ్ చాలా డెవలప్ కాబోతుంది, ఇప్పుడు గూగుల్ వచ్చిందంటే ఖచ్చితంగా మిగతా సంస్థలన్నీ కూడా క్యూ కడతాయని చెప్పారు. మరి ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.